బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. పరకామణి కేసు విచారణలో భాగంగా సిట్ అధికారుల ముందు హాజరైన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి విచారణ అనంతరం మీడియాతో వ్యంగ్యంగా మాట్లాడి వెళ్లిపోయారు. విచారణలో పొంతనలేని ప్రశ్నలు అడిగారని ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సిట్ అధికారులు విచారణ అరగంటలోనే ముగిసిన అనంతరం విచారణ తీరుపై పరోక్షంగా విమర్శలు చేశారు. పరకామణి కేసులో డీజీ అధికారులు తనను పొంతనలేని ప్రశ్నలు అడిగారని తెలిపారు. ఉదాహరణకు 15 సంవత్సరాలలో ఎన్ని తలనీలాలు సమర్పించారు వంటి వివరాలు అడిగారని ఆయన పేర్కొన్నారు.
నేతాజీ
ఏమన్నా అంతే, ఇంకేం లేవా?
అంత ఇచ్చిన చాలులే, అంతకంటే ఎక్కువ కావాలా? నన్ను కొట్టించుకో.
ఇంకేం అడగలేదా?
పసిఫిక్ మహాసముద్రంలో ఎన్ని లీటర్ల నీళ్లున్నాయి? నైలు నదిలో మొసళ్ల సంఖ్య ఎంత? మానవ శాస్త్ర చరిత్రకారులు మన డిఎన్ఏకి మూలమైన ఒక మహాతల్లి టాంజానియా ఎండు మైదానాలలో ప్రసవించిన శిశువుకు జన్మనిచ్చినటువంటి ఆమె పేరు ఆ అస్థిపంజరానికి లూసీ అన్న నామకరణం చేశారట. లూసీ వాళ్ళమ్మ పేరు ఏమి అని అడిగితే 1500 సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తలనీలాలిచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది? నిన్న తిరుపతిలో కురిసిన వాన చినుకులు ఎన్ని అని అడిగితే నేను ఏమి సమాధానం చెప్పగలను? ఈ పరకామణి కేసులో నాకు అంతే సంబంధం ఉంది. డీజీ గారు నన్ను ప్రశ్నలు అడిగినారు, నేను వారికి సమాధానం ఇచ్చిన. పసిఫిక్.